డబ్బు సంపాదనతోటి అదే వ్యక్తులు తిరిగి తిరిగి రావడం, అదే కుటుంబాలు తిరిగి తిరిగి రావడం చూస్తూ ఉన్నాం మనం. నా ఉద్దేశం ప్రకారం ఈ వ్యవస్థలో మార్పు రావాలి, మనలో ముఖ్యంగా మార్పు రావాలి.
నమస్తే అందరికీ, నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి ఎంటర్టైన్మెంట్ ఛానల్. ఇప్పుడు మనతో సోషలిస్ట్ పార్టీ ఇండియా ముల్కల్ల కనకయ్య మన దగ్గర ఉన్నాడు. పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి. ఇప్పుడున్న పరిస్థితులలో పోటీ ఉన్న ఈ పార్టీలలో సోషలిస్టు పార్టీ ఇండియా తరఫున అన్న ఎంపీగా నిలబడుతున్నాడు. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలను ఉద్దేశించి అన్న ఏం చెప్తాడో అన్న మాటలలోనే విందాం మనం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న చెప్పండి, మీరు ఈసారి పెద్దపల్లి పార్లమెంట్లో ఎంపీగా పోటీ చేస్తున్నారు. మీరు ఏ విధంగా ముందడికి, మిగతా పార్టీలు కూడా ఉన్నాయి కదా, వాళ్ళని అధిగమిస్తూ మీరు ఏ విధంగా ముందడికి పోవాలనుకుంటున్నారో యూట్యూబ్ తరఫున ప్రజలందరికీ తెలియజేయండి.
ముందుగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారములు. నేను ముల్కల్ల కనకయ్య, న్యాయవాది, మంచిర్యాల కోర్టులో న్యాయవాద వృత్తిని నేను చేస్తున్నాను. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఈ పార్టీ ద్వారా. మాది సోషలిస్ట్ పార్టీ ఇండియా. నేను రాజకీయాల్లోకి వచ్చింది కేవలం ధనాపేక్షతో కాదు. నేను ప్రజలకు నా వంతుగా సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఏదో ధనాన్ని ఆర్జించాలి, అధికారాన్ని చేపట్టాలని ఈ ఉద్దేశం కాదు. అధికారం ఉంటే ప్రజలకు ఏదైనా సేవ చేయాలి, చేయొచ్చు అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. కానీ ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో రాజకీయం ఎట్లా తయారైందంటే, కేవలం రాజకీయాల్లో ఉండి పార్టీలు మారుస్తూ ఎప్పుడు చూసినా మొక్కలే అందులో నుంచి ఇందులోకి, ఇందులో నుంచి అందులోకి మారుతూ కోట్లను గడించాలనే ఉద్దేశంతో రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తులను చూస్తున్నాం మనం. మీ యొక్క విలువైన ఓటును వాళ్ళు వేసుకొని రాజకీయంలోకి వచ్చి ఐదు సంవత్సరాల వరకు మరి తిరిగి కనబడకుండా వెళ్ళి మీ యొక్క పరిస్థితులను ఎటువంటి వాటిని ఎటువంటి సౌకర్యాలను చేయకుండా చూడకుండా ఈ నాయకులు కేవలం డబ్బు సంపాదనతోటి అదే వ్యక్తులు తిరిగి తిరిగి రావడం, అదే కుటుంబాలు తిరిగి తిరిగి రావడం చూస్తూ ఉన్నాం మనం. నా ఉద్దేశం ప్రకారం ఈ వ్యవస్థలో మార్పు రావాలి, మనలో ముఖ్యంగా మార్పు రావాలి. ఏంటంటే వాళ్ళు మనకు నోటు చూపించి, మందు చూపించి, మాంసాన్ని చూపించి ఓటు వేసుకొని వీళ్ళు ఇంతే కదా అని చెప్పేసి మనలను, మన యొక్క ఓట్లను, ఓట మన ఓటర్లందరినీ, మన నియోజకవర్గ ప్రజలందరినీ వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆ విధానాన్ని మార్చాలి. మనం నోటుకు మందుకు మాంసం వల్లనే మనం ఓటేస్తున్నాం అనే విధానాన్ని మార్చాలి. నేను చెప్పేది ఒకటే, డబ్బులు ఎవరైనా ఇస్తే తీసుకోండి. అవి డబ్బు వారు కష్టపడి సంపాదించింది కాదు, అది మన ప్రజల సొమ్ము, మన సొమ్ము. ఎవరు ఇచ్చినా తీసుకోండి. మీరు చేయవలసింది ఒకటే, మీ ఓటు ఎవరికి వేయాలి? మీతో ఉన్నటువంటి వ్యక్తికి వేయాలి, మీలో ఉన్నటువంటి వ్యక్తికి వేయాలి. మీరు చెప్పే చెప్తే వినే వ్యక్తికి ఓటు వేయాలి. మీ సమస్యలు పట్టించుకునే వ్యక్తికి ఓటు వేయాలి. మన సమస్యలు మనలో ఉన్నటువంటి వాడే తీర్చగలరా? ఇప్పుడు ఐదు సంవత్సరాల వరకు కనబడకుండా పోయే వ్యక్తులకు ఓటు వేయొద్దురా అని చెప్పేసి మనలో ముందుగా మార్పు రావాలి. నేను చెప్పేది ఒకటే, నేను కేవలం చూస్తున్నటువంటి ఈ వ్యవస్థలో నేను మీ యొక్క సేవ చేయడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను. మా సోషలిస్ట్ పార్టీ విధానం కూడా అంతే, డెమోక్రసీ, జస్టిస్, ఈక్వాలిటీ అంటే ప్రజాస్వామ్యం, న్యాయం, సమానత్వం అనే విధానంతో మా పార్టీ పనిచేస్తుంది. మీకు ఎల్లవేళ మీతోటి ఉంటాను. మా పార్టీ తెలంగాణలో పదిహేడు నియోజకవర్గాలకు పోటీ చేస్తున్నది. మా పార్టీ ఎల్లవేళ మీతోటి ఉంటుంది. నేను మీ మీతోటి ఎప్పుడు ఎల్లవేళ ఇక్కడే ఉంటాను. నేను మీ సమస్యలు పట్టించుకొని మన సమస్యలు ఏంటి అని మనము తీర్చుకోగల తీర్చుకునేటట్టుగా నాకు అవకాశం ఇవ్వండి, నన్ను గెలిపించండి. మీకు ప్రభుత్వాన్ని, మన వ్యవస్థని, మన మన బతుకుల విధానాన్ని మార్చేది కేవలం ఓటే. ఈ ఓటు ద్వారానే మనము వాళ్ళకి బుద్ధి చెప్పాలి, వాళ్ళు అనుకున్నటువంటి విధానాన్ని మార్చాలి. ధనబలము ఉన్నవారే రాజకీయాల్లో వస్తాము, ఇంకెవరితోటి సాధ కాదు, ఎవరు చేయలేడు. మేము కావ తండ్రి తండ్రి పోతే తాత, తాత పోతే మనవడు, ఇలాంటి వ్యవస్థలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు. తర్వాత నేను ఈ పార్టీకి పోతే ఇస్తే టికెటు, ఆ పార్టీలోకి పోతే ఇస్తే టికెటు, నేను ఏ పార్టీ నుంచి అయినా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకుంటా అనే విధానాన్ని మార్చివేయాలి. డబ్బున్న వాళ్ళే నేను ఏదో చేయగలుగుతానన్న విధానాన్ని మార్చివేయాలి. మీ ఓటు ఎన్ని కోట్లు కాదు, ఈ విధానాన్ని, ప్రపంచ విధానం, మన భారతదేశ విధానాన్ని మొత్తం మార్చేయగలటువంటి సత్తా ఒక ఓటర్కి, ఓటుకి ఉన్నది. కాబట్టి మీ యొక్క ఓటుని మీలో ఉన్నటువంటి వ్యక్తికి, అనగా నేను ఎప్పుడు మీలో ఉంటాను కాబట్టి, మీ సమస్యలు పట్టించుకుంటాను కాబట్టి నేను ఎప్పుడు మీకు ప్రమాణం చేస్తున్నాను, మీలో ఉంటాను. ఇక్కడ సమస్యలని, పెద్దపల్లి పార్లమెంటులో ఉన్నటువంటి అనేక సమస్యల్ని నేను తీరుస్తానని చెప్పేసి ఈ ఈ మీకు ప్రమాణం చేస్తున్నాను. నేను చెప్పేది ఒకటే, వ్యవస్థలో మార్పు రావాలి, ముఖ్యంగా మనలో మార్పు రావాలి. ఎక్కడ చూసినా అన్యాయము, అరాచకాలు, సమానత్వం లేదు, సమన్వయం లేదు, ఎక్కడ కూడా మనకు ప్రజాస్వామ్యం లేదు. మనలో విభజించి పాలిస్తున్నారు అందరూ, డివైడ్ అండ్ రూల్ చేస్తున్నారు. ఈ విధానాన్ని మనం మార్చాలి. మనమంతా ఏకం కావాలి, మన యొక్క హక్కుల కోసం పోరాడాలి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వమే కానీ, రాష్ట్ర ప్రభుత్వాలే కానీ, ఇప్పుడున్నటువంటి జాతీయ ప్ర పార్టీలు కానీ ఏం చేస్తున్నాయి మనం చూస్తూనే ఉన్నారు. ప్రతి ఐదేళ్ళకి ఒకసారి ఏం చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాము. మన బతుకులు మారతలేవు. ఇప్పటికైనా మనము మనకు ఓటేసి మనం గెలిపించుకొని మన బతుకులను మనం మార్చుకుందాము. దయచేసి మన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం తెలుపుతూ మీ అందరికీ కోరేది ఒకటే, మనం మార్చుకుందాము, మన విధానాన్ని మార్చుకుందాము, మన ఓటు మనం వేసుకుందాము, మనలో ప్రజలకు వెళ్దాము, మన సమస్యలు తీర్చుకుందాము. నేను మీ వెంబడి ఉంటాను, మా పార్టీ ద్వారా కొట్లాడతాను, మన సమస్యలను పార్లమెంట్లో మన సమస్యలను గురించి నేను ప్రశ్నిస్తాను, మన సమస్యలు తీర్చడానికి నేను మీ వెంబడి ఉంటాను, మీతో ఉంటాను. ఈరోజు గెలవంగానే మళ్ళీ ఐదేళ్ళ దాకా తిరిగి చూడకుండా, మన ముఖం ఎవరు తెలియకుండా ఉండేటువంటి వ్యక్తి కాదు. నేను మీలో ఉన్నవాడిని, మీకు తెలిసిన వాడిని, మీతోటి తిరిగిన వాడిని. ఇప్పుడున్నటువంటి వ్యక్తులు కొందరైతే ఎవరు ఆ నాయకుడు ఐదేళ్ళు ఎంపీగా గెలిపించిన ఎవరు ఆ నాయకుడు అంటే చూడలేని పరిస్థితి, అసలు ఆ నాయకుడు ఎవరో అని కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నాం మనం. ఓటైతే వేసినాం, గెలిపించినాం, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం మనము. దయచేసి మనము మన సమస్యను పరిష్కరించుకోవాలనుకుంటే సోషలిస్ట్ పార్టీ ఇండియా, నా పేరు న్యాయవాది ముల్కల్ల కనకయ్య, మందమర్రి వాస్తవ్యుడను, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుండి నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. నాకు అధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపించి మీరు చట్టసభలో నిలబెట్టి మన సమస్యల పరిష్కారం కోసం నన్ను గెలిపిస్తారని చెప్పేసి మా పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ నమస్కారం చేస్తూ మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. జై సోషలిస్ట్ పార్టీ.